దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న భూ, రెవెన్యూ సంబంధిత సమస్యల పరిష్కారం కోసం డిసెంబర్ 6 నుండి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం నిర్వహిస్తుందని తెలిపారు. గ్రామాలలో ప్రజలు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సంయుక్తంగా పేర్కొన్నారు. శుక్రవారం మధ్యాహ్నం సూళ్లూరుపేట నియోజకవర్గంలో స్థానిక నాయుడుపేట విన్నమాల గ్రామం నందు ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సు నందు సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, ఆర్డీఓ కిరణ్మయి తదితర సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాలలో ఈ నెల 6వ తేదీ నుండి వచ్చే నెల జనవరి 8వ తేదీ వరకు 33 రోజుల పాటు రెవెన్యూ సదస్సులను నిర్విరామంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. మనం గమనిస్తే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు పీజీఆర్ఎస్ నిర్వహణలో, అలాగే కలెక్టర్ నిర్వహించే పీజీఆర్ఎస్ ఫిర్యాదులు అన్నింటినీ పరిశీలిస్తే సుమారు 70% రెవెన్యూ సమస్యలు ఉన్నాయని గౌరవ ముఖ్యమంత్రి వాటి పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టారని, సక్రమంగా నిర్వహించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి చేసిన తొలి 5 సంతకాలలో ల్యాండ్ లైటింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగిందని, తద్వారా రీసర్వే, ప్రీ హోల్డ్ చేసిన భూములు అవకతవకలపై పరిష్కారం కొరకు రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టడం జరిగిందని తెలిపారు. ఇది కూటమి ప్రభుత్వం నిబద్ధతకు నిదర్శనమని తెలిపారు. రెవెన్యూ సంబంధించిన భూ సమస్యల పరిష్కారం ద్వారా గ్రామాలలో తగాదాలు తగ్గిపోయి శాంతి భద్రతలు కూడా మెరుగుపడతాయని అన్నారు. గ్రామాలలోని ప్రజలకు సంబంధించిన భూ సంబంధించిన ఇతర మరియు రెవెన్యూకు సంబంధించిన సమస్యలపై రెవెన్యూ సదస్సులో అర్జీలు వస్తున్నాయని తెలిపారు. వాటి పరిష్కారం కోసమే ఈ రెవెన్యూ సదస్సుల నిర్వహణని రెవెన్యూ యంత్రాంగం ప్రజల ముంగిటకు వచ్చి వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని తెలిపారు. గ్రామాలలోని ప్రజలకు సంబంధించిన రెవెన్యూకి సంబంధించిన భూములకు సంబంధించిన కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ, సర్వే, మ్యూటివేషన్ తదితర సమస్యలు ఉంటే వాటిని గ్రామంలోని రెవెన్యూ సదస్సులు నిర్వహించిన రోజు అర్జీలు సమర్పించి పరిష్కారం అప్పటికప్పటికే అయితే పరిష్కారం చూపాలని, లేని పక్షంలో 45 రోజుల్లో నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని తెలిపారు. ఫ్రీ హోల్డ్ మరియు సెక్షన్ 22A తదితర రెవెన్యూ సమస్యలను పరిష్కరించే దిశలో రెవెన్యూ అధికార యంత్రాంగం పరిష్కార దిశగా చర్యలు తీసుకోవాలని తెలిపారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మొత్తం రాష్ట్రం మొత్తం రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ కూడా అన్ని చోట్ల జరుగుతుంది. సో అన్నిటికీ కూడా నేను కూడా ప్రతి మండలానికి వెళ్ళి అటెండ్ అవుతున్నాను. ఈరోజు కలెక్టర్ గారు విన్నమాల, ముఖ్యంగా విన్నమాలకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అవకతవకల వల్ల చాలా భూ సమస్యల వల్ల ఎంతో మంది బాధపడుతున్నారు. వాటన్నిటికీ పరిష్కారం ఈ రెవెన్యూ సదస్సుల్లో అధికారులే మీ దగ్గరకు వస్తున్నారు, ప్రజా ప్రతినిధులు మీ దగ్గరకు వస్తున్నారు. ఎలాంటి సమస్య వచ్చినా మీరు తీసుకురండి, ఖచ్చితంగా దాన్ని పరిష్కారం అప్పటికి అవ్వకపోయినా సరే ఖచ్చితంగా మీకు సొల్యూషన్ వెతికి పెడతారు. కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి, వినియోగించుకొని ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మా అధికారుల దృష్టికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
సుమారుగా 65 నుంచి 70% సుమారుగా అంటే ఒక్కొక్క జిల్లాలో ఒకలా ఉంది, మన జిల్లాలో అయితే 70% అన్నీ కూడా రెవెన్యూకి సంబంధించిన విషయాలే. అంటే భూ సమస్యలు కానీ, సర్వే డిస్ప్యూట్లు కానీ, లేదంటే ఎన్క్రోచ్మెంట్ కానీ, లేదంటే ల్యాండ్ గ్రాబింగ్ కానీ, ఇట్లా రకరకాలైనటువంటి రెవెన్యూ సమస్యలనే ఎక్కువగా కూడా గుర్తించడం జరిగింది. అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏం చేశారంటే, ఇన్ని రెవెన్యూ సమస్యలు ఉన్నప్పుడు ప్రజలే ప్రతిసారి అధికారుల దగ్గరకు కానీ ప్రజాప్రతినిధుల దగ్గరకు కానీ వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఒక రెవెన్యూ సదస్సులు అనేది మనం పెట్టుకుందాం. రెవెన్యూ సదస్సులు అనేది పెట్టుకొని మొత్తం అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు కలిసి విలేజెస్కే వస్తారు, ఊర్లోకే వస్తారు, రెవెన్యూ విలేజ్లకే వస్తారు. ఆ రోజు అందరు అధికారులు కూడా ఉంటారు. ఆ రోజు ప్రజల దగ్గర నుంచే వాళ్ళ ఊర్లోనే మనం వినతులను స్వీకరించి చిన్న చిన్నవి ఏమైనా ఉంటే, అంటే పార్టీషన్లు, తండ్రి భర్త చనిపోయాడు, భార్యకి పట్టాదారు పాస్ పుస్తకం రావాలి, దీనికోసం ఏమంటే అదే రోజు, లేదంటే కొంచెం ఏదన్నా ఇబ్బంది ఉంటే ఒక నిర్దిష్టమైనటువంటి గడువులో, అంటే 45 రోజుల్లో పరిష్కారం చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చున్నారు.